హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పొద్దున్నే లేచేసాను, ఎందుకంటే ఎండ అయితే బాగా కొడుతుంది. అందుకోసమే పొద్దున్న లేచి త్వర త్వరగా పనులు చేసేసాను.
ఏమంటే
డబ్బాలో పడ్డాయి. ఎండ అయితే ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అవుతున్నా, ఎండ అయితే ఫుల్ వెళ్ళింది. ఇక మధ్యాహ్నం అయితే ఘోరంగా వేడైతుంది. ఇక టిఫిన్ కోసం అయితే చాలా రోజుల తర్వాత పెసరట్టు చేద్దామని అయితే నిన్న నైట్ అయితే నానబెట్టేశాను పెసర్లు. ఇక ఇప్పుడైతే పట్టేశాను అనమాట. మంచిగా మిక్స్ చేసి పట్టేశాను. ఇక చట్నీ కోసం మా అన్ని కొబ్బరి చట్నీ చేద్దామంటే కొబ్బరికాయ తీసేసరికి మొత్తం ఖరాబ్ అయి ఉండే. మా ఆయన అయితే నవ్వులు నన్ను తిట్టుకుంటే అది వేసిండు, అందుకే ఖరాబ్ అయిపోయింది మొత్తం. ఇప్పుడైతే పల్లీలు అయితే వేయించేసిన, ఇక తాలింపు కూడా రెడీ చేసిన అనమాట. పల్లీలు వేయించిన నూనెలోనే తాలింపు చేసేసాను. ఇగో మా కృతిక పాప ఏం తింటున్నా చెప్పు, డాడీ ఏమి ఇచ్చిండు నీకు? పిండి అయితే మంచిగా పట్టేసిన.
ఈ పెసరట్టు చాలా రోజుల తర్వాత టిఫిన్ చేస్తున్నాం. మేము పొద్దున అన్నం తినేస్తాం కానీ ఈ రోజు అయితే మా అన్ని పెసరట్టు చేయమన్నా
కూరకేం లేవు, పరేషన్ అవుతుంది, అందుకోసమే ఇక పెసరట్టు చేద్దామని చేస్తున్నాను అనమాట.
కూర పరసం లేదు.
రెండే టమాటాలు ఉన్నాయి, పప్పు చేద్దామన్నా నిన్న పప్పు, నైటే పప్పు, పొద్దున పప్పు.
రోజు పప్పు పప్పు అవుతుంది, వాళ్ళది పెసరపట్టు పెసరట్టు అది కూడా పప్పే కానీ పెసర్లు అది ఇక పెసరట్టు.
పెసర్ల
చోటు కూడా అది మస్తు ఉంది. చోటు ఏం చేస్తున్నావు నువ్వు ఆడా?
ఏమైంది?
ఇది ఎందుకు వేసినా ఇప్పుడు ఇడికి ఎట్లా తీసిన
ఇగో ఈమె వేసింది, ఈమె ఇగో పండుకున్నాడు చోటు వాడికి, నీ మీద నీ దాని మీద పండుకున్నాడు.
నీ నీ దాన్ని చూడు చూడు ఎట్లా అనుకున్నాడు. మా చైత్ర పాప అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇక పూజ నుంచి వచ్చినాం కదా అంటాడు. పోచమ్మ పోయి వచ్చిన తర్వాత మా చైత్ర పాప అయితే నిన్న నిన్న వెళ్ళిపోయింది ఆ అమ్మతోటి, మా అత్తమ్మతోటి.
డైరెక్ట్గా అమ్మ అమ్మతోటే పోతుంది.
అయితే ఈమెతే అసలు ఇంట్లో పొద్దున్న లేచి
దీంట్లోనైతే కొన్ని పచ్చిమిరపకాయలు వేసిన, వేయించిన. ఇక నాలుగు మూడు వెల్లుల్లి ప్లస్ ఇంకా జీలకర్ర వేయించేసిన. ఉప్పు వేయడం మర్చిపోయినా, పట్టుకుంటా.
ఇక చోటు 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 లేపు, చోటుగా లేపు నువ్వు. ఇగో నీ దగ్గర పడుకున్నాడు, లేపు లేపు, చోట లేను, చోట లేరా. ఇగో చెల్లి లే, లేబట్లే లే, కృతి మా కృతి కదా లే, లేమను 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 లేమను. అబ్బా లేచిండే చోటుగా లేచిండు. వాడు అక్కనే పండుకుంటాడు. నీ డ్రెస్ మీద పండుకుంటాడు. మళ్ళీ ఇంకో డ్రెస్ ఉన్నది ఆడ. మరి ఎందుకు వేసిన కింద ఇటు పట్టు, ఇటు ఇటు అది ఇటు ఇటు
అక్కడ పైన గుంజి మరీ వేసింది,
వేస్తే ఇట్లా ఉంటాడు మరి.
మంచిగా పండుకున్నాడు. ఇక వీళ్ళకైతే టిఫిన్ చేసే వరకు ఈమె ఆగుతలేదు. ఇక చట్నీ ఇప్పుడు పడతా కదా, ఇప్పుడు ఎట్లా చేస్తుంది మీకు చూపెడతాగండి ఫ్రెండ్స్. ఇప్పుడు నా వెనకనే వస్తుంది. పల్లీలు ఆల్రెడీ బుక్కింది, పచ్చి పల్లీలే రెండు మూడు. ఇక తిట్టేసరికి
దా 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 పట్టుకుంటారు. దా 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 బిడ్డ, ఇక నన్ను ఎత్తుకోమంటా. బా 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 నాడు నాడు అమ్మ పల్లి ఎడతాయి. అది నాను మా షాప్లో ఇంకా మా ఆవిడ ఇక్కడ పెట్టేసింది.
అక్కడ పెట్టడానికి ఛాన్స్ లేదు.
రోజు ఇక్కడ పెడుతుంది. అద్దు బేట అంటే కూడా ఇన్నది ఈ బేట.
ఎండ చూడండి ఫ్రెండ్స్ ఎంత
ఇంత ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. ఏం కనబడతలే అవతల చూస్తాను కదా, మొత్తం ఎండ ఉన్నది. ఇంకా షాప్లో అయితే ఆ మామిడి చట్నీ పడుతుంది.
నేనైతే పల్లి
దీని ఎట్లా వస్తుంది, ఎట్లా చూస్తాను, ఏమైంది?
ఏమైంది నీళ్ళు పోయి
మా పాప మా పాపనైతే మంచిగా ఉయ్యాల ఇక్కడ ఊగుతుంది, అక్కడనే ఉయ్యాల ఊగుతా అని చెప్తాను. మా ఆవిడైతే పెసరట్లు వేస్తుంది. ఇక కూలర్ వేసిన చల్లగా అవుతుంది, ఎందుకంటే బాగా వేడవుతుంది పొద్దున పొద్దున్న ఫ్రెండ్స్. ఇప్పుడు అది మా ఆవిడ ఇక పెసరట్లు ఇస్తే మా పాప ఈడైతే ఆడుకుంటుంది. నా అమ్మకి పోయి రావాలా సరే? పోయి రావాలనా? పోయేస్తా, ఆడుకుంటున్నావు. వస్తా మరి నువ్వు నువ్వు వస్తావా? పడితే మళ్ళీ దా పోయిందా రావా? ఇగో రానంటుంది. రా బెట్రా, రావు రావా? ఉన్నాడు పడతా మరి, గట్టి పట్టుకో. జా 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 జా.
పెనం అయితే పెట్టేశాను. చట్నీ కూడా ఇక తాలింపేసిన నూనెలో అయితే పోయించేసాను. ఇప్పుడైతే ఇక పెనానికి కొంచెం ఉల్లిగడ్డ రుద్దేసుకుంటున్నాను. కొంచెం పెనం పాతది కదా, అందుకోసమే మంచిగా అయితే రావాలి. ఇక పెనం అయితే ఫుల్ వేడైంది. వేడైందో లేదా అని నీళ్ళు చల్లి చూస్తే ఫుల్ వేడైంది అనమాట. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాను. పెసరట్టు వేయడానికి రెడీ చేసుకున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత టిఫిన్ చేస్తున్నాను. ప్లస్ పెసరట్టు కూడా చాలా రోజులు అయింది తినక. ఇదిగోండి ఇలా అయితే వేసేసుకుంటున్నాను నేను మంచిగా. అసలు నేనైతే కొబ్బరి చట్నీ చేద్దాం అనుకున్నాను. పెసరట్టుతోటి కొబ్బరి చట్నీ ఒకసారి చేస్తున్నాను, వీడియో కూడా తీసాను, మంచిగా ఉండే. ఇప్పుడైతే ఇక పెసరట్టు చేద్దామంటే దాంతో కొబ్బరి చట్నీ చేద్దామంటే అయితే నాకు అట్లా జరిగిందనమాట. అందుకోసమే పల్లి చట్నీతోటే ఇక ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ప్లస్ ఇంకా ఆయిల్ ఎక్కువ వేయకపోతే వెళ్ళదనమాట. ఇట్లా అయితే చేసేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే కొన్ని కొన్ని ఉల్లిపాయలు. కారం వేయాలనా?
లైట్
ఇగో దీంట్లో మిర్చి వేసిన మరి.
లైట్ కొద్దిగా.
సరే, కొంచెం కారం అయితే ఏమన్నాడు మా ఆయన, ఇక కారం అయితే ఆయన కోసం వేస్తున్నాను. ఆల్రెడీ దీంట్లో అయితే ఈ పిండిలా ఏమేమి కలిపానంటే అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ఇంకా పచ్చిమిరపకాయలు అయితే కలిపాను అనమాట. మంచిగా అయితే ఇక లో ఫ్లేమ్ లో పెట్టి ఉడికించుకోవాలి, లేకుంటే మంచిగా ఉడకదు ఇది. ఇదిగోండి. ఓ మా మా పిల్లల్ని అయితే ఇక్కడ ఉంచుతలేమన్నమాట పొద్దంతా, ఎందుకంటే చాలా ఎండ ఉంటుంది, ఎక్కువ వేడైతుంది. ఇక రేకులది కదా, ఎక్కువైతే వేడవుతుంది. అందుకోసమే మా కృతిక పాపని కూడా ఇక స్నానం చేపిచ్చేసి ఆమెకు తినబెట్టేసి అటు పంపిస్తున్నాను అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే ఇక చాలా వేడవుతుంది, మాకే వశపడతలేదు షాప్ లో ఉండడానికి ప్లస్ ఇక్కడ ఉండడానికి. షాప్ లో ఉన్న వేడే ఇక్కడ ఉన్న వేడే, అందుకోసమే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపిస్తున్నాను. మా అమ్మ వదిన వాళ్ళు మా నాన్నమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే చూసుకుంటారు. ఇక మా చైత్ర పాప అటే ఉంటుంది. ఇక మా కృతిక పాపనైతే సాయంత్రం వెళ్ళి తీసుకొస్తాను మా ఆయన. ఆ పిలుస్తాంది నన్ను భయే భయ అని. భయ అంటే మా భాషలో అమ్మ అన్నట్టు అనమాట. ఆ ఇక కొంచెం తింటే సైలెన్స్ ఉంటది. ఇదిగోండి వేడైతే చాలా అవుతుంది, అందుకోసమే ఇక గబగబా పొద్దున్నే లేచేసాను. ఒక ఐదున్నరకి ఐదింటికి అట్లా లేచాను అనమాట. ఐదు పావు అవుతుండే అప్పుడు లేచేసి అన్ని పనులు తొందర తొందరగా కానిచ్చేసాను. షాప్ లో అయితే మిక్చర్ చేద్దామని ఇక అందుకో ఇంకా తొందరగా లేచాను అనమాట. లేకుంటే ఐదున్నరకు అట్లా లేస్తా. ఈ రోజు అయితే ఐదింటికి లేచాను, ఎందుకంటే ఇక షాప్ లో కూడా మిక్చర్ చేసేది ఉందని తొందరగా లేచాను. ఇక మిక్చర్ అయితే చేయబడుతుంది. కొంచెం ఇదిగోండి కొంచెం పచ్చి పచ్చిగానే ఉంది, మంచిగా ఉడకాలి, లేకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఏమైంది ఏమైంది, ఎటు పోయిండు డాడీ, ఎటు పోయిండు? వాళ్ళ డాడీ అయితే ఎటు పోయిండు, ఆమె ఏడుస్తుంది. అట్టిగానే ఏడ్చినట్టు యాక్టింగ్ చేస్తుంది, ఏడుస్తలేదు. కానీ పెసరు అయితే మంచిగా కాలేదు, చాలా క్రిస్పీగా వచ్చింది, కొంచెం అంటినట్టు కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్ పెసరట్టు ఇదిగోండి. పెసరట్టు ఉప్మా చేస్తారట చాలా మంది, నాకైతే చేయరాదు, ఎప్పుడు కూడా ట్రై చేయలేదు అనమాట. నేనైతే ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మీకు తెలుసుంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా చేసేది అనేది, నాకైతే తెలియదు. ఆ ఏమైంది, డాడీ లేడా? కొంచెం పల్చగా వేయడానికి కుదరదు, ఎందుకంటే దళసరిగానే ఉండబడుతుంది, లేకుంటే వెళ్ళదనమాట.
ఏం బేటా ఏమైంది?
మొత్తుకుంటాను ఆమె బ్యా బ్యా అని. మా చైత్ర పాపకు కూడా రెండు పంపిస్తాను అనమాట, ఆమె అక్కడ ఉంది కదా తింటది.
వస్తున్నా.
నేను షాప్కే పిలుస్తున్నారు వెళ్ళు. ఇలా అయితే కప్పి ఉడికిస్తున్నాను పెసరట్టును, తొందరగా ఉడకదు. ఒకటైతే అయింది, ఇది
మాకు ఇచ్చేది మేము తింటాం.
తినేస్తుండండి. ఇక రెండు అయినాయి కదా, అయింది.
అయినట్టు ఇది.
ఇది ఇది కొంచెం క్రిస్పీగా అయింది. మమ్మీ ఆకలి అవుతుంది మమ్మీ, చైత్ర కూడా వేస్తా తీసుకెళ్ళు.
ఇగో ఇగో చదువుతాను చూడు. ఏం చదువుతున్నా బేటా?
ఇది దేంట్లో వేయాలా చట్నీ?
అదే ఇగో తిందా ఇక్కడే ఇక్కడే ఇక్కడనే నడు తిన్నాడు మనం మా అమ్మ అమ్మ చేద్దాడు.
చట్నీ దీంట్లోనే వేయాలా గిన్నెలోనే వేయాలా? దీంట్లోనే వేయాలా? గిన్నెలు వేస్తే మరి అదా
అది పెట్టేసాడు ఏడో ఒకటి పెట్టి దాంట్లో సరిపోతుంది.
సరిపోతుందా? చట్నీ ఎక్కువ ముంచుకుంది, మంచిగా ఉంటుంది. వేసినారు కొంచెం.
దా పెడదా అవుతుందిరా మనం
తినుపో తినుపో ఇక తినుపో తినుపో. మా వాళ్ళు అయితే ఎప్పుడైతే తింటున్నారు. ఎట్లున్నా చిన్న?
ఉంటున్నాయి.
మంచిగానే ఉందా? మంచిగా ఉందా? మంచిగుందా? ఇగో కృతిక, మా కృతిక పాప ప్లస్ మా ఆయన అయితే తింటున్నారు.
బాగుందా?
మెల్లగా.
అక్క తీసుకెళ్దామా? తీసుకో చట్నీ మస్తున్నాయి.
చట్నీ మంచిగుందా? ఇగో మా వాళ్ళు అయితే మస్తున్నదని తింటున్నారు. ఇక ఇప్పుడు మా చైత్ర పాపకు చేసేసి ఇక నేనైతే కింద తినకు కొడతా, మిక్చర్ చేస్తాను ఫ్రెండ్స్. మిక్చర్ అయితే చేసేది ఉంది. మిక్చర్ మొత్తం అయిపోయింది, నిన్ననే అయిపోయింది. కానీ ఇక వేడి వల్ల చేయలేదు, మధ్యాహ్నం మొత్తం అయిపోయింది అనమాట. ఇక ఇప్పుడైతే చేస్తా, తర్వాత అయితే చాలా ఎండ ఉంటుంది. ఇక మొత్తం చేసేసి మిక్చర్ ఇక స్నానం చేసేస్తాను అనమాట. ఇక ఏమైంది దగ్గుతున్నావు?
చట్నీ ఏంటో
చట్నీ నాకుతాంది మా కృతిక పాప, ఆమెకి ఇయ్య మొత్తం చే గలీజ్ చేస్తుంది ఇక.
పోనీ పోనీ.
ఇప్పుడైతే నేను తినేస్తున్నాను, ఆల్మోస్ట్ అయిపోయింది నా తినడు. మా పాపనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ దించొచ్చిండు మా ఆయన.
ఇక మావిడైతే ఇప్పుడు కార చేస్తుంది. ఇక మావిడైతే ఇప్పుడు కార చేస్తాను. ఇక్కడ చేసేసింది ఇక్కడ. ఇక బుంది కలిపినావా? బుంది కార కలిపింది. అటు ఇక ఇవన్నీ చేసింది. ఎంత చేస్తుంది ఇప్పుడు చేస్తాను. ఇంకా ఇక ఉంటాం ఫ్రెండ్స్, బాయ్. మా ఆవిడైతే పెసరట్ట చేసి తినేసింది. ఇక తినేసి ఈ పని ఆడ తలుస్తుంది. ఎట్లా చేయడు మా ఆవిడ? ఇది చూడు ఒకసారి, చూడు చూడు,
అద్దు కొట్టలేదు ఏం లేదు అద్దు.
మొత్తం చెమట కారుతుంది మా ఆవిడ పాపం. తుడుచుకుంటూ తుడుచుకుంటూ చేస్తాను. మొత్తం ఎట్లా చేసింది చూడండి, అంత అంగడ అంగడ చేసింది.
అంగడి అన్ని అప్పుడు డబ్బులు గట్టిగానే వస్తాయి. అంగడి అంగడి నేనైతే సాఫ్ చేస్తా కదా, నువ్వైతే చేయవు కదా.
డబ్బులు అట్టుగా వస్తాయని చెప్పింది. నువ్వే చేస్తావే, నేను చేస్తాను చెప్పింది ఏమన్నా?
కోళ్ళు వస్తాయి ఇవన్నీ
కోళ్ళు వస్తే మా మా కోళ్ళు ఉన్నాయి, ఇవన్నీ వస్తాయి. ఇక ఇవైతే పెట్టేసింది.
చిన్నపిల్లలు మళ్ళీ కోళ్ళ.
ఇక బయట గిరాయి కూడా స్టార్ట్ అయింది ఇక మాకు. ఇక్కడ అంతా మొత్తం పెట్టేస్తున్నాం. ఇక ఉంటాం ఫ్రెండ్స్. ఇవి లాగ్ కానీ ఇంకా అన్ని చేస్తాం. ఇవన్నీ చేద్దాం అనుకున్నా ఇంతకుముందు ఆల్రెడీ వీడియోస్లో మేము చేస్తాము, చేసాము. ఇక ఇప్పుడు ఏం నెక్స్ట్ వీడియో ఏదైనా ఉంటే చూపిస్తాం ఫ్రెండ్స్. బాయ్.